హాయ్ అండి, నమస్తే. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో NDA ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం ఒక గుడ్ న్యూస్ని తీసుకొచ్చిందండి. అదేంటో తెలుసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా చూసేద్దాము. దీనికన్నా ముందుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదని, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. గవర్నమెంట్ ద్వారా వచ్చే ఎలాంటి అప్డేట్ అయినా కానీ ఫస్ట్గా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే, గత ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు అని చెప్పుకోవాలండి. ఈసారి కూటమి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిందని చెప్పుకోవాలి. మామూలుగా డ్వాక్రా మహిళలకి బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకోవడం, దాన్ని మళ్ళీ ఒక రూపాయి వడ్డీతోటి మళ్ళీ మనం తిరిగి చెల్లించడం మనకు తెలిసిన విషయమే. పెద్ద మొత్తంలో వ్యక్తిగత రుణాలను అందించి ప్రోత్సహించాలని ఈ కూటమి ప్రభుత్వం చూస్తుందండి. దానికి సన్నాహాలు కూడా స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఈ డ్వాక్రా మహిళకి చేయూత సాయం కింద ఒక మంచి ఆఫర్ ఇవ్వనుందండి. అదేంటంటే, మామూలుగా అయితే డ్వాక్రా మహిళలకి గ్రూప్కి రుణం ఇస్తారు కదా, అలా కాకుండా ఈసారి 1,00,000 నుంచి 5 లక్షల వరకు ఒక్కొక్కరికి ఇవ్వనున్నారండి. మీ గ్రూప్లో 10 మంది ఉంటారు కాబట్టి 10 మందిలో అర్హులైన వారి ముగ్గురిని ఎంపిక చేసి వాళ్ళకి 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు వ్యక్తిగతంగా రుణాలు ఇవ్వనున్నారనమాట. దీనివల్ల ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉంటే కనుక వాళ్ళు సెల్ఫ్గా మోటివేట్ అవ్వడానికి, సెల్ఫ్గా సొంతంగా బిజినెస్లు స్టార్ట్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలండి. ఆల్రెడీ యూనిట్లు ఏదన్నా ఉండి రన్ చేస్తున్న వాళ్ళైనా సరే సరే, లేకపోతే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. మహిళలు చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేసి చక్కగా వాళ్ళ కుటుంబాన్ని ముందుకు సాగించుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ పథకాన్ని తీసుకొచ్చిందనమాట. దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని ఆల్రెడీ ఆమోదించేసినట్టేనండి. ఇక నుంచి మీకు ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో డ్వాక్రా మహిళలకు వాళ్ళకి 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు గవర్నమెంట్ ద్వారా మీకు అందించనున్నారు. ఒకే సంఘంలో గరిష్టంగా ముగ్గురు సభ్యుల వరకు ఎవరున్నారండి. అందులో ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే చాలా యాక్టివ్గా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి, బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అనమాట. ఈ పథకానికి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 1.5 లక్షల మంది మహిళలను ఎంపిక చేశారండి. వీళ్ళకి 2,000 కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళలకు వ్యక్తిగతంగా రుణాలు ఇవ్వనున్నారనమాట. 1.35 లక్షల మందికి 1,00,000 రూపాయలు, 15,000 మందికి 5 లక్షల రూపాయలు ఇవ్వనున్నారు. అలాగే కేంద్రం నుంచి వచ్చే పథకాలు ప్రధానమంత్రి మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ పథకం, ఉద్యోగ కల్పన కార్యక్రమాన్ని డ్వాక్రా సంఘాలకి అనుసంధానం చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారండి. ఈ పథకం కింద రుణం తీసుకున్న వారికి 38% రుణం ఇవ్వనున్నారన్నమాట. అంటే 1,00,000 రూపాయలు ఈ పథకం కింద రుణం తీసుకున్నట్టయితే కనుక వాళ్ళు 38% దానికి సబ్సిడీ ఇస్తారండి. అంటే సపోజ్ ఈ పథకం కింద మీరు 1,00,000 రూపాయలు తీసుకున్నారనుకో, దానికి మీరు 38,000 రూపాయలు మీకు సబ్సిడీ వస్తుందన్నమాట. రిమైనింగ్ బ్యాలెన్స్ మీరు ఇన్స్టాల్మెంట్ బేస్ మీద గవర్నమెంట్కి పే చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, చాలా మంచి పరిణామం అని చెప్పుకోవాలండి. మహిళలకైతే మాత్రం ఇది చాలా గొప్ప అవకాశం అని చెప్పుకోవాలి. ఎవరైతే చాలామంది చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేయాలని వాళ్ళకి అలాగే ఆర్థికంగా స్తోమత లేక చాలామంది వెనకాడుతూ ఉంటారనమాట. మనలో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి మన మహిళలందరికీ చాలా మంచి అవకాశం అండి ఇది. మీరు ఏదన్నా చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేయాలనుకుంటే కనుక మంచిగా ఇప్పుడే గవర్నమెంట్ ప్రోత్సాహంతో మంచిగా బిజినెస్లు స్టార్ట్ చేసుకుని జీవితంలో చక్కగా పైకి రావాలనుకున్నదే ఈ గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, మరి అర్హులైన వారందరూ వెంటనే అప్లై చేసుకోండి. త్వరలోనే దీని గురించి విధి విధానాలు అప్డేట్ గురించి మళ్ళీ మన ఛానల్లో చర్చించుకుందాము. అంతవరకు సెలవండి. నమస్తే.